నడిచేసరికి ఆయాసం మామూలుగా రాలేదు. ఒంగోని వెళ్ళాలి, ఎలా పడితే అలా వెళ్తే కంట్లో గుచ్చిపోతుంది. ఇక్కడ చూసారా, ఓ my god ఎన్ని ఉన్నాయో చిన్న చిన్న పంప్కిన్స్.
అవి అత్తమ్మా.
ఇవిగో. Hi all, welcome to my channel Vizag ammai palasa kodalu. ఈ రోజు అయితే మా thota వెనకాల ఉన్న ఎల్లమ్మ గుడికి వెళ్తున్నామండి. అమ్మవారు అయితే రీసెంట్ గానే వెలిసారంట, చాలా ఫేమస్ అయ్యారు. ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు వస్తున్నారు, చాలా మహిమంట. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. లాస్ట్ టైం కూడా వెళ్ళాము, ఈసారి మా హస్బెండ్ తో వెళ్తున్నాము. గుడికి వెళ్ళేటప్పుడు ఇక అత్తమ్మ అయితే అన్ని సిద్ధం చేసింది. కొబ్బరికాయ, ఇంకా ప్రసాదం, ఇంకా పాలు, నాటుకోడి గుడ్లు ఉంటాయి కదండి, అవి అయితే తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా మార్నింగ్ 10:30కి వీక్లీ 3 టైమ్స్ అయితే ఓపెన్ చేసి ఉంటది. మంగళవారం, లక్షవారం, ఇంకొక రోజు ఏంటో నాకు తెలియదు. వెళ్ళిన తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే ఫుల్ గా తీస్తాను. ఇంక ఇది వచ్చేసి మా దేవాలయం, మా ఇంట్లో పూజ గది. అత్తమ్మ ఎర్లీ మార్నింగ్ 4కే లేచి దీపం అది పెడుతూ ఉంటారు.
temple నుంచి ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయిపోతుందంటండి, 2-3 అయిపోతుందంట. అందుకని ఎర్లీ మార్నింగ్ నేను లేవకముందు అత్తమ్మ అయితే కొన్ని వంటలు చేస్తారు. నేను లేచేసరికి అత్తమ్మ అన్నం వండేసి సాంబార్ పెట్టారు. నేను లేచిన తర్వాత అయితే ఇంకా బీన్స్ పొటాటో ఫ్రై అయితే చేశాను. ఇంకా రోజు అయితే అంబలి అయితే కంపల్సరీ చేస్తారు. ఇంకా నా కోసం అయితే ఉప్మా చేసి ఇంకా చట్నీ చేశారు. ఇది వచ్చేసి తర్వాని. ఆ రోజునైతే మేము బయలుదేరాలన్నమాట. ఓ వైపు ఏమో మాకు బియ్యం అది ప్యాక్ చేస్తున్నారు మావయ్య దేవా కలిపేసి. యాక్చువల్లీ దేవా ఏంటంటే ట్రాన్స్పోర్ట్ చేసేస్తారని, ఎందుకు ట్రైన్ రిజర్వేషనే కదా.
ఇప్పుడైతే వెనక నుంచి స్టార్ట్ అయ్యాము temple కి. ఇది వదిన వాళ్ళ thota అనమాట. ఇదిగో ఈ ములంకాళ్ళు మొన్న వీడియోలో షార్ట్లో పెట్టాను. ఈ చెట్టువే చాలా తీసుకొచ్చారు, 400 ములంకాళ్ళ వరకు. ఎంత పెద్ద పుట్టో. ఇవి అరటి తోటలు, ములం చెట్ల తోటలు అన్నీ అయిపోయాయి. ఇప్పుడేమో అరటి తోటల నుంచి వెళ్ళి నెక్స్ట్ ఇంకా జీడి తోటలోకి ఎంటర్ అవుతాము. ఇక్కడ thota మధ్యలోనే ఇంకా బంతిపూలు, నక్క బంతి ఇవన్నీ వేశారు. ఇదిగో మా ఆయన మేనకోడళ్ళు వెనకాల నడుచుకుంటూ వస్తున్నారు. ఒళ్ళు జిడ్డు వీళ్ళకి. వేరే వాళ్ళు ఎవరు thota మధ్యలో గోంగూర వేసుకున్నారు. ఇంకా ఆనపకాయ పాదు. అమ్మమ్మ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో వెళ్ళిపోతుంది, మనమేమో ప్యాసింజర్ లాగా ఇక్కడే ఉన్నాం. ఇంకా అమ్మమ్మ ట్రైనింగ్ తీసుకుందా నడవడంలోనా? నవ్వుతుంది. ఎంత విశాలంగా ఉన్నాయో, పిక్నిక్ స్పాట్లకి భలే ఉంటాయి కదా. ఇగో చూసారా, లోపల కూడా అరటి చెట్టు ఉంది. ఇక్కడ చూస్తే పెద్ద పుట్ట ఉంది. మా చిన్న మేనకోడలు చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. అది ఒక్కతే అయినా సరే ఈ తోటలన్నీ తిరిగేస్తుంది ధైర్యంగా. మనకి ఇక్కడ నుంచి రోడ్డుకి వెళ్ళాలంటే ఇద్దరు తోడు ఉండాలి. మా మేనకోడలు చూడండి ఎంత చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుందో. నాకేమో ఆయాసం వచ్చేస్తుంది. ఊరు బయట మా ఆయనకి సిగ్నల్స్ వచ్చాయి, అందుకే ఫోన్ తెగ మాట్లాడేస్తున్నాడు. 2 నిమిషాల్లో స్నానం చేసి వచ్చేసేవే. ఇప్పటికి ఒక 1 కిలోమీటర్ నడుచుంటాము, ఇంకా దూరం ఉంది. దగ్గరికైతే రీచ్ అయ్యామంట.
ఏది మామిడికాయ వస్తుంది అప్పుడే. నడిచేసరికి ఆయాసం మామూలుగా రాలేదు. ఒంగోని వెళ్ళాలి, ఎలా పడితే అలా వెళ్తే కంట్లో గుచ్చిపోతాయి పేర్లు అవి. ఇవన్నీ జీడి తోటలే, చుట్టూ జీడి తోటలు అనమాట. మధ్యలో ఒక చిన్న వే ఉంటే ఇప్పుడు ఆ వేలోంచి అయితే వెళ్తున్నాము. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఏమన్నా పేడ అవి గుచ్చుకోవడం అవి ఉంటాయి. ఇది కూడా మా వదినాల తోటే. మా వదినాల తోటకు దగ్గరలో ఉంది. ఆల్రెడీ మనం వచ్చేసాము, కొంతమంది జనాలు ఉన్నారు. ఫైనల్గా దగ్గరికి వచ్చేసాము. ఈ సందులోంచి లోపలికి వెళ్తే గుడి ఉంది. గుడి అంటే పుట్ట. జాగ్రత్త గుచ్చుకుంటాయి. పట్టుకోమ్మా పట్టుకో. అట్లనే అంటిపోయిందమ్మా గడ్డి. అదిగో అమ్మవారి గుడి. అదిగో మా ఊర్లో వెలిసిన అమ్మవారు. దూరంగా చెప్పులు పెట్టాలన్నమాట. ఈరోజు ఎవ్వరు రాలేదు. యాక్చువల్లీ ఆయనకి బాగాలేదన్నమాట దేవుడికి. సో మాకు మాత్రమే చెప్పడానికి అత్తమ్మ రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చారు.
ఆ పాప పుట్టినరోజే.
అదేంటంటే ఎప్పుడు చాలా మంది జనాలు ఉంటారు. ఆ దేవుడు వచ్చే వ్యక్తికి అయితే హెల్త్ బాగాలేదనమాట. సో ఈ వారం ఎవరికి రావద్దని కబురు చెప్పారు. మళ్ళా ఫోన్లు అవి కాదండి, ఒక్కరికి తెలిస్తే పల్లెటూరులో అందరికీ తెలిసిపోతాయి కదా, చుట్టుపక్కల నుంచి ఎవరిని రావద్దని చెప్పారు. కాకపోతే మేము మళ్ళీ భీమవరం వచ్చేస్తామని చెప్పేసి ఊర్లోనే ఉంటారు ఆయన. సో అత్తమ్మ అయితే రిక్వెస్ట్ చేసి టెంపుల్కి అయితే తీసుకొచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత ఇవన్నీ శుభ్రం చేసి బొట్లు ఇవన్నీ పెడతారన్నమాట. అత్తమ్మ అయితే తుడుస్తున్నారు. మామూలుగా అందరూ వస్తే మొత్తం తుడిచి పేడతో అది అలికి మొత్తం పుట్ట నిండా పసుపు కుంకాలు అందరు తెచ్చిన నైవేద్యాలు పువ్వులు అన్నీ పెడుతూ ఉంటారండి. ఇంకా మేము మాత్రమే ఉన్నాం కదా, ఇంకా ఆయనే కొన్ని పనులు చేస్తున్నారు. ఇంకా దేవుడి సామాన్లు ఉంటే అవి కొంచెం క్లీన్ చేయమన్నారనమాట. సో అవైతే నేను క్లీన్ చేశాను. యాక్చువల్లీ అక్కడ జరిగేవేమి వీడియో తీయకూడదు, నేను అందరికీ తెలియాలి, మంచి జరగాలని చెప్పేసి తీస్తున్నానండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వారంలోనే మంచి రిజల్ట్ అయితే వస్తుందంట. వాళ్ళ korikalu కూడా తీరి చాలా మంది మొక్కులు కూడా ఇస్తున్నారు. అమ్మవారికి బంగారం నగలు ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఇంకా ఈ సంవత్సరం అయితే జాతర కూడా స్టార్ట్ చేస్తారంటండి. అమ్మవారు వెలిసి సుమారు ఒక 8 months 9 months అవుతుందండి. జనాలు ఎక్కడలేని జనాలు వస్తున్నారు. వైజాగ్, అనకాపల్లి చాలా దూరాల నుంచి అయితే వస్తున్నారు. సంతానం లేని వారికి కూడా సంతానం అది కలుగుతుందంట. అలానే అమ్మవారు చాలా మహిమండి. ఆ thota నుంచి ఏది తీసుకెళ్ళినా వాళ్ళకి అమ్మవారు కనిపించి తిరిగి అక్కడే పెట్టే విధంగా అయితే చూపిస్తున్నారంట. ఈ కుటుంబానికి అయితే కలలో కనిపించి పెట్టమని చెప్పేసి, దేవుడు పుట్టేది పెట్టమని చెప్పేసి చెప్పారంట. అమ్మవారు కూడా ప్రతి వారం వచ్చి అన్నీ చెప్తారు. ఇంకా గుడి చుట్టూ అటుకులు అయితే జల్లేసి తీసుకొచ్చారు.
నార్మల్గా ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి 2-3 గంటలు పడుతుందండి. ఇంకా జనాలు తక్కువ అవడం వల్ల మాకు గంటన్నరలోనే మొత్తం చుట్టూ శుభ్రం చేసి ఇంకా దీపం అది వెలిగించేసరికి అయ్యింది. ఇది అంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరైతే దేవుడు ఉన్నారో ఆయన పైన దేవత వచ్చి అన్నీ చెప్తారండి. మేము చాలాసేపు వెయిట్ చేసాం అనమాట చెప్తారని. కాకపోతే ఇప్పుడైతే ఆ దేవుడు కొన్ని korikalu ఇంకా తీరలేదని చెప్పేసి దేవుడు తన మీదకి వచ్చే విధంగా అయితే లేరనమాట. మా మీదకైతే రాలేదు. చాలాసేపు వెయిట్ చేసాము, ఇన్ కేస్ పిల్లల మీద అయినా వచ్చి చెప్తారని చెప్పేసి అయితే రాలేదనమాట. ఇంకా ఆయన కూడా నేను ఒక మొక్కు మొక్కుకున్నాను, అది అయిన తర్వాత మాత్రమే నేను అమ్మవారిని నా పైకి రానిస్తానని చెప్పేసి చెప్పారు. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని మేము రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఆ temple దగ్గర వాళ్ళ తోటలోనే ఇంకా వంగపూలు, బొబ్బాసకాయ చెట్లు, పూల మొక్కలు చాలా పెంచుతున్నారండి, ఆనపకాయ పాదులు అవిని.
గుడి నుంచి వచ్చేసి దారిలో అయితే అత్తమ్మ పుల్లలు అయితే ఏరుతున్నారు. అదేలండి, పొయ్యి అది ముట్టించడానికి ఈజీగా ఉంటుంది కదా, కమ్మలు గిలకలు ఇవన్నీ ఉంటాయి కదా. టైం వచ్చేసి మేము 10:30కి వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి 12:30, 12:45 అవుతుంది. చాలా టైం వెయిట్ అక్కడే ఉన్నాం అనమాట. గుడి దగ్గర చాలా టైం పడుతుంది. నార్మల్గా జనాలు అది ఎక్కువ వస్తే ఇంకా టైం పట్టేది, 2-3 అయ్యేదనమాట. సో ఆయనకు బాగాలేదని చెప్పేసి జనాలు కూడా అంతేం రాలేదు. మా మేనకోళ్ళకి మధ్యలో జామ చెట్టు కనిపించిందంట, జామకాయలు తెంపమనేమో అల్లరి చేస్తున్నారు. ఇది వేరే వాళ్ళ thota, మంద కాదు. ఈ కనిపిస్తున్న నేల ఉంది కదా, ఇక్కడే పెండ్లం దుంపలు ఇవన్నీ వేస్తూ ఉంటారు, కంది thota ఇవన్నీ. అక్కడ అయితే పెద్ద చింత చెట్టు ఉంది. ఇంక చూసారు కదా, జూమ్ చేస్తున్నాను. చింత చెట్టు నిండా చాలా చింతకాయలు ఉన్నాయి. అక్కడి వరకు వెళ్ళలేదు భయమేసి. మీతో ఏదో చెప్తాను అంటుంది, వీడియో ఆన్ చేసేసరికి మా మేనకోళ్ళకి సిగ్గైపోతుంది. ఇక్కడ చూసారా గుమ్మడికాయలు, చిన్న చిన్న గుమ్మడికాయలు వచ్చాయి, చాలా ఉన్నాయి పాదుకి. ఇగో చిన్నవి, చిన్న సైజ్ అనుకుంటా ఇవన్నీ. ఇగో ఇక్కడ చూసారా, ఓ my god ఎన్ని ఉన్నాయో చిన్న చిన్న పంప్కిన్స్ ఇవిగో.
ఇదండి లాంగ్ వీడియో వచ్చేసి. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇది వచ్చేసి మా ఊరండి, పలాస దగ్గర హరిపురం దగ్గర రాణి గ్రామం అనమాట. జనాలు అయితే చాలామంది వస్తున్నారండి. మీరు కూడా ఏమైనా సమస్యలతో ఉంటే ఒకసారి అయితే వెళ్ళండి. And thank you for watching.